హెల్త్ అండ్ లైఫ్ ఇన్సూరెన్స్ లపై జిఎస్టీ ఎత్తివేయాలి, ఇండియా కూటమి నేతల డిమాండ్. పార్లమెంట్ ఆవరణలో ఆందోళన, పాల్గొన్న తెలంగాణ ఎంపీలంటూ హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ ల పైన జిఎస్టీ ఎత్తేయాలంటే నిజంగా ఎయిటీన్ పర్సెంట్ ఏదైతే ఉందో ప్రీమియంలు మనం కడతాం కదా, మనందరం కడతాం కదా, ఆ హెల్త్ ఇన్సూరెన్స్ ల పైన జిఎస్టీ చేస్తారు, మనకి ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. సో అది ఎత్తేయాలని చెప్పి వీళ్ళు కోరుకుంటా ఉన్నారు. అది కావాల్సిందే, పేదలకు సామాన్యులకు ఉపయోగపడుతుంది. ఇది ఆరోగ్యశ్రీ ఉండే వాళ్ళకు ఉంటది, లేని వాళ్ళందరూ కట్టుకుంటాం కదా premium. So upper middle class ఏమో కానీ లోయర్ మిడిల్ క్లాస్ కి అయితే అవసరమే కదా ఇది. సో మిడిల్ క్లాస్ పీపుల్ కి అవసరమైనటువంటి అంశం ఏంటంటే హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల పైన ఉన్నటువంటి ఆ ప్రీమియం ఏదైతే ఉందో దానికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ యాడ్ చేస్తా ఉన్నారు కదా, అది తీసేయండి అని ఇలా కూటమి నేతలు నిన్న డిమాండ్ చేశారు. ప్రతిపక్ష ఎంపీలు మంగళవారం పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేపట్టారు. ట్యాక్స్ టెర్రరిజం ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఆందోళనలో లోక్సభ ప్రతిపక్ష నేత Rahul Gandhi, ఎన్సీపీ అధినేత శరద్ పవార్, టీఎంసీ ఆప్ ఎస్పీ అధినేతలు తదితర పార్టీ ముఖ్య నేతలు ఎంపీలు పాల్గొన్నారు. అయితే అలాగే తెలంగాణ నుంచి కాంగ్రెస్ ఎంపీలు గడ్డం వంశీకృష్ణ, మల్లు రవి, రామసహాయం రఘురామరెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు అంటూ హెల్త్ ఇన్సూరెన్స్ పైన, లైఫ్ ఇన్సూరెన్స్ పైన, ఈ రెండింటి పైన ఎందుకు అసలు ఆ ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంట్, దానిపైన ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నామని ప్రజల తరపున ఎంపీలు అడిగినట్టుగా నిన్న ఇండియా కూటమికి సంబంధించిన నేతలంతా కూడా డిమాండ్ చేసినట్టుగా ఈ వార్త వచ్చింది.